ప్రభువు చెప్పిన మాట, లోకంలో మీకు శ్రమ కలుగును. క్రైస్తవ్యం అంటేనే శ్రమ, అయినా మీరు ధైర్యం తెచ్చుకొనిడి అని ప్రభు చెప్పడం జరిగింది. మీకంటే ముందు లోకము నన్ను ద్వేషించినది కనుక ఈ లోకంలో మీకు కూడా శ్రమ కలుగును అని ప్రభు చెప్పడం జరిగింది. యేసు ప్రభువుని ద్వేషించిన లోకం ఇది కాబట్టి లోకములో మనకు శ్రమ కలుగుతుంది. ఎవరు ఏమనుకున్నా పర్వాలేదు, క్రీస్తు నిమిత్తము శ్రమను దేవుడు దీవెనగా మార్చేస్తాడు. శ్రమ, ఇబ్బంది, కష్టం రాగానే మొట్టమొదటిగా మనం చేసే పని ఏంటిది? ప్రభువా, ఇంత సేవ చేస్తున్నాను, ఇంత భక్తిగా ఉంటున్నాను, నాకిప్పుడు కష్టం వచ్చింది అని అడగడం ప్రారంభిస్తాం. దేవునిపై అలగడం ప్రారంభిస్తాం, మాట్లాడడం మానేస్తాం, ప్రార్థన చేయడం మానేస్తాం, దేవాలయానికి వెళ్ళడం మానేస్తాం, దేవుని బిడ్డలతో సహవాసం మానేస్తాం. పౌలు సీలలకు ఎంత కష్టం వచ్చిందంటే అకారణంగా చెరసాలలో వేయబడ్డారు, అకారణంగా దెబ్బలు తిన్నారు, అకారణంగా వల్లు చీల్చబడింది. అయినా వారు దేవుని మీద ఎక్కడా అలిగినట్లు లేదు. అలగడానికి బదులు అంకిత భావంతో దేవునికి కీర్తనలు పాడుతున్నారు. మొదటగా మనం నేర్చుకోవాల్సింది ఇదే. మనం అంటే క్రీస్తు విశ్వాసులని అర్థం. ఇంట్లో అలిగితే ఇంట్లో వాళ్ళు ఎవరో వచ్చి బ్రతిమలాడతారు. దేవుడి మీద అలిగితే దేవుడొచ్చి బ్రతిమలాడాలా? పరోక్షంగా దేవుడు, ప్రత్యక్షంగా సేవకుడు వచ్చి ఆరాధనకు రండి, ప్రార్థనకు రండి, ఆలయానికి రండి అని బ్రతిమలాడాలి అని అనుకుంటాం. దేవునితో బ్రతిమలాడించుకునే స్థాయి మనది. ఇక్కడ పౌలు సీలలు ఎంత కష్టం వచ్చినా దేవుని మీద అలగలేదు, నిష్ఠూరం వేయలేదు. కనుక మనకి కష్టం వచ్చినా, ఇబ్బందులు వచ్చినా దేవుని మీద అలగరాదు, దేవుణ్ణి నిందించరాదు. ఓర్పు వహిస్తే నీ కష్టాలను దీవెనగా మార్చగల సమర్థుడు మన దేవుడు. మన అందరి వినికిడిలో దేవుడు ఈ వాక్యమును దీవించునుగాక. ఆమేన్.